Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో వారి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 30వ రోజుల సమ్మె చేస్తున్న సందర్భంగా Hindupur పట్టణంలో సమ్మెకు మద్దతుగా బాలకృష్ణ ఎమ్మెల్యే పాల్గొని సంఘీభావంగా సమ్మెలో కూర్చొని నినాదాలు చేస్తూ మద్దతు తెలిపారు. అలాగనే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీరు చేస్తున్న పోరాటానికి తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాను. మీ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం మీరు చేస్తున్న పోరాటం చాలా న్యాయమైంది. ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తోంది. మహిళలని చూడకుండా మీకు సంబంధం లేని ఎస్మా చట్టం మీ మీద ప్రయోగం చేస్తోంది. ఇంత దుష్ట పాలన గతంలో ఎప్పుడూ చూడలేదని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ మేనిఫెస్టోలో పెడతాము, పెట్టడం కాకుండా మేము అమలు చేసి తీరుతాము అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెరవేర్చాలి, నెరవేర్చాలి.